Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 58. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒక 2 నిమిషాల్లో నీల్ పలి మూడొంతులు ఫినిష్ చేశాడు విక్రాంత్. అంత బీభత్సం చేసిన నీల్ నెత్తురు చిమ్ముతున్న దెబ్బలు ఓర్చుకుంటూ ఎంతో కష్టం మీద పైకి లేచి మంచివాడిలా మారినట్టు నటిస్తూ, ప్లీజ్ విక్రాంత్, ఎందుకు ఆవేశపడుతున్నావు? నేను చెప్పేది విను. మీకు క్షమాపణ చెప్పాలి అనే వచ్చాను. నన్ను క్షమించు. ఇక మీ జోలికి రాను. అనన్య నువ్వు లవ్లో ఉన్నారుగా, పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి అంటూ ఉంటే అనన్య, కుందన, భరత్ విక్రాంతిని వెనక్కి లాగుతూ అడ్డుకుంటూ నీల్ వైపు విచిత్రంగా చూస్తూ ఉన్నారు. విక్రాంత్ మాత్రం అస్సలు ఆగలేదు. తను అడ్డుకుంటున్న వాళ్ళని విదిలిస్తూ మళ్ళీ నీల్ మీద పడ్డాడు. ఏంట్రా నాటకాలు ఆడుతున్నావు? అసలు నువ్వు చేసిన పనికి నిన్ను చంపకుండా వదిలిపెట్టను. ఆ రోజు మట్టిలో పూర్తిగా కప్పెట్టి పారేసి ఉంటే బావుణ్ణు. వదిలిపెట్టి తప్పు చేశాను. ఇంకో తప్పు చెయ్యను. ఇప్పుడే నీ ప్రాణం తీస్తాను అంటూ మళ్ళీ నీల్ మీద పడి వాడి గొంతు పట్టుకున్నాడు. అనన్య చాలా భయంగా అడ్డుకుంటూ ఉంది. ఆమె అడ్డుకోకపోతే నీల్ని విక్రాంత్ చంపడం ఖాయం అనుకుంది. అక్కడ ఉన్న ఎవరూ అతన్ని ఆపలేకపోతున్నారు. నీల్ ఎదురుదాడి చేయకుండా ఎన్ని దెబ్బలైనా ఓకే అన్నట్టు నటిస్తున్నాడు. అనన్య విక్రాంత్ని అడ్డుకుంటూ ప్లీజ్ ఆగు, అతడు క్షమాపణ చెప్తున్నాడు, మారిపోయాను అంటున్నాడు, ఆవేశపడకు అని అడ్డుకుంటూ ఉంటే అతడు అనన్య వైపు కోపంగా చూస్తూ, ఎవరు వీడా మారేది? అసలు ఆ రోజు నీ గదిలో వీడేం చేశాడో తెలుసా? నేను వీణ్ణి చంపకుండా వదలను అని మళ్ళీ అతడి మీదకి వెళ్ళాడు. నీల్ మల్హోత్రా లేచి నిలుచొని ఆయాసపడుతూ, అరే చెబుతున్నాగా తప్పు జరిగింది, సారీ అని అంటున్నాడు. అనన్య విక్రాంత్ని అడ్డుకుంటూ ప్లీజ్ ఆగు, అతడేం చేశాడు? ఎందుకు నీకింత కోపం? వద్దు ఆగు అని అడ్డుకుంటూ ఉంటే నీల్ విక్రాంత్ వైపు చూసి, ఏం చేశాను? నేనెందుకు నా మీద అంత కోపం అని నేను చేసింది నువ్వు అనన్యతో చెప్పలేవు అన్నట్టు అడుగుతుంటే మరింత కోపం హెచ్చి, ఏంట్రా డ్రామా చేస్తున్నావు అని వాడి కాలర్ పట్టుకున్నాడు. అనన్య మిగిలిన వాళ్ళు అతన్ని వెనక్కి లాగుతూ ఉన్నా అతడు నీల్ని వదలడం లేదు.
అనన్య వేరే దారి లేదు అన్నట్టు, ఆగు విక్రాంత్, ఎందుకు ఆవేశపడుతున్నావు, ప్లీజ్ వద్దు ఆగు అనంది. అతడు అనన్య వైపు చూసి, అసలు వీడేం చేశాడో తెలుసా ఆ రోజు అని అక్కడి పరిస్థితి చెప్పలేక, అనన్య నీకేం తెలీదు, వీడిని చంపకుండా వదలడు, అడ్డు తప్పుకో అన్నాడు. ఆమె వద్దు అంటూ అడ్డం వస్తుంటే నీల్కి క్లియర్ అయింది. ఆ రోజు తన దారుణ చర్య అనన్యకి వీడు చెప్పలేడు, నాకు ఛాన్స్ ఉంది అని మరి కాస్త నటిస్తూ, అయ్యో నేను ఆ రోజు అనన్య ఇంటికి వెళ్ళినందుకు జరిగిన దానికి సారీ చెప్తున్నా, ఏ శిక్ష వేసినా ఫేస్ చేస్తాను అంటున్నా, ప్లీజ్ నన్ను చంపి నువ్వు నేరస్తుడవ్వకు, అనన్యని ఒంటరి చేయకు అని సెంటిమెంట్ ప్లే చేశాడు నీల్. అనన్య అతడి మాటలకు విచిత్రంగా చూస్తూ, అవును విక్రాంత్, నువ్వు నేరస్తుడు కావద్దు, ఆగు, అతడు సారీ చెప్పాడుగా అని అడ్డుకుంటూ ఉంది. ఇంక తన వల్ల కాదు అన్నట్టు, అనన్య నీకేం తెలీదు, పక్కకి తప్పుకో అని ఆమెని ఒక్క తోపు తోశాడంతే. ఆమె అల్లంత దూరం ఎగిరిపడింది. ఆ సీన్ చూసి భరత్, కుందన షాక్ అయ్యారు. నీల్ మీద అగ్నిపర్వతంలా విరుచుకుపడుతూ చావగొడుతున్న విక్రాంత్ ఎందుకో సందేహం వచ్చి వెనక్కి తిరిగి చూశాడు. అనన్య నేల మీద పడి లేవడానికి ఇబ్బంది పడుతూ కనిపించింది. అంతే, నీల్ని వదిలేసి ఆమె వద్దకు పరుగు తీశాడు. భరత్ వెంటనే పోలీస్ ఇన్ఫర్మేషన్కిచ్చాడు. కింద పడ్డ నీల్ పైకి లేచి ఓపిక లేనట్టు అలాగే పడి ఉన్నాడు. విక్రాంత్ భయంగా కింద పడ్డ అనన్యని చేరుకొని అనన్య అంటే పిలిచాడు. ఆమె అతి కష్టం మీద లేచి కూర్చొని, ప్లీజ్ విక్రాంత్, నువ్వు ఆవేశపడకు, ప్లీజ్ ప్లీజ్, వాణ్ణి చంపి నువ్వు నేరస్తుడు కావడం నాకు ఇష్టం లేదు. వాడెంత తప్పు చేసినా సరే నాకు నువ్వు ఇంపార్టెంట్, ప్లీజ్ వాణ్ణి చంపకు, భయంగా ఉంది, నాకు మాటివ్వు అంటూ చెయ్యి చాచింది. ఆమె చెయ్యి అక్కడి నేలకు రాసుకుని రక్తం రావడం కనిపించింది. అది చూసి అతడు తట్టుకోలేకపోయాడు. ఆమె బాధపడడం సహించలేకపోయాడు. ఆమె చేతిలో చెయ్యి వేస్తూ, I'm sorry Ananya, నేను మూర్ఖంగా ప్రవర్తించాను, నేనే నిన్ను కింద పడేశాను అని బాధపడుతూ ఉంటే ఆమె అతడి చేతిని బలంగా పట్టుకుని, ప్లీజ్ నువ్వు బాధపడకు, నువ్వేం కావాలని చేయలేదు, నాకు తెలుసు, ఇంకా వాణ్ణి వదిలే అంటూ రిక్వెస్ట్ చేసింది.
విక్రాంత్ ఆమెను పైకి లేపి అతడికి దగ్గరగా తీసుకుని నీల్ వైపు చూశాడు. అతడలా అనన్యని విక్రాంత్ పట్టుకోవడం చూసి భరించలేకపోయాడు. అయినా సరే మాలిని ట్రైనింగ్లో ఆస్కార్ లెవెల్ ప్రతిభ చూపిస్తూ ఏమాత్రం ఫీల్ కాలేదు అన్నట్టు చూస్తూ నిల్చున్నాడు. అంతలో అక్కడికి పోలీసులు వచ్చారు. విక్రాంత్ నీల్ వైపు చూపిస్తూ వీణ్ణి అరెస్ట్ చేయండి, అర్ధరాత్రి అనన్య ఇంట్లోకి చొరబడి తులసి గారి ప్రాణాలకు హాని కలిగేలా చేశాడు. అనన్యని టార్చర్ పెడుతున్న ఈ సైకోని అరెస్ట్ చేసి తీరాలి అంటూ ఉంటే అనన్య అడ్డు చెప్పకుండా ఊరుకుంది. ఇప్పుడు ఆమె ఆగాలి, అరెస్టు వద్దు అని అంటే మళ్ళీ విక్రాంత్ ఫైర్ అవుతాడు. నీల్ కూడా నటిస్తూ నేను తప్పు చేశాను, ఒప్పుకుంటున్నాను, నన్ను అరెస్ట్ చేయండి అని అడిగి మరి పోలీస్ జీప్ ఎక్కాడు. అతడి మాట అబద్ధం, చేతలు అబద్ధం, ప్లాన్ ప్రకారం చేస్తున్నాడు. కానీ అతడిలో మార్పు వచ్చింది అని అంతా నమ్మేలా ఉంది. పరిస్థితి ఎవరు నమ్మినా విక్కీ నమ్మడు, నమ్మలేడు. వాడి ఆలోచన ఏమిటో అతడికి తెలుసు. కానీ ఇప్పుడు అనన్యకి గాయమైంది అని అతడు చాలా ఫీల్ అయ్యాడు. అనన్య చాలా భయంగా చూస్తుంది. నీల్ని పోలీసులు తీసుకువెళ్లారు. ఆమె మాత్రం నార్మల్ అవ్వలేకపోయింది. కుందన్ ఆమెను తిరిగి ఇంట్లోకి తీసుకువచ్చింది. గాయమైన చేతికి కట్టుకట్టింది. ఆమెకు రక్తం చిమ్ముతూ ఉంటే విక్రాంతికి రగిలిపోతుంది. నీల్ నీ వల్లే అనన్యకి ప్రతిసారి కష్టం కలుగుతుంది. నిన్నేం చేసినా పాపం లేదనుకుంటూ అసలు ఇంత చక్కగా నటిస్తున్నాడు. నీల్ పోలీసులకి నేరం చేసినట్టు ఒప్పుకొని అరెస్ట్ అయ్యాడు. అంటే ఏదో ప్లాన్ చేస్తున్నాడు అనుకుంటూ అనన్య ముందు ఇంకా ఎటువంటి డిస్కషన్ చేయకుండా ఉన్నాడు. ఆమె చాలా భయపడిపోయి విక్రాంత్ని పిలిచి నీకేం కాలేదుగా అన్నట్టు అతడి చెంపలు నిమురుతూ కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ప్లీజ్ వద్దు, మళ్ళీ నీళ్ళు నా ముందుకు రాకూడదు, అతన్ని నా ముందుకు రానివ్వకండి, నాకు భయం, వాడు సారీ అంటున్నాడుగా, వదిలేయండి, మళ్ళీ నా ముందుకు రాకుండా ఉంటే చాలు, నా వల్ల కాదు, చాలా భయంగా ఉంది అని ఏడుస్తూ అతన్ని పట్టుకొని అలసిపోయినట్టు అలాగే స్పృహ కోల్పోయింది. విక్రాంత్ ఎంత రగిలిపోయాడో చెప్పలేను. ఆమెను గుండెకు హత్తుకొని కొంత సమయం మౌనంగా ఉండి ఆమెను బెడ్ మీద విడిచిపెడుతూ అతడు లేచి నిల్చున్నాడు. భరత్ అతన్ని అడ్డుకుంటూ పోలీస్ స్టేషన్లో ఉన్న నీల్కి శిక్ష పడుతుంది, నువ్వింకా ఆవేశపడ్డం మంచిది కాదు, అనన్య కోసం నీ కోపాన్ని కంట్రోల్ చేసుకో, ఆమె ముందు నీ కోపం ప్రదర్శించే ప్రయత్నం చేయకు, చూసావుగా ఆమె ఎంత సెన్సిటివ్గా ఉందో అని సర్ది చెప్పాడు.
కుందన అనన్య పరిస్థితి ఏమిటో చూస్తూ వాటర్ తెచ్చి ఆమెపై చిమ్మింది. అనన్య ఇబ్బందిగా కదిలింది. ఆమెకి రెస్ట్ అవసరం అని వాళ్ళ వైపు చూసి చెప్పింది కుందన. విక్రాంత్ తట్టుకోలేకపోయాడు. అతడి కోపం కంట్రోల్ అవ్వడం లేదు. ఏదో ఆలోచన చేసి, అన్నయ్య అనన్య ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకుంటుంది, వదిన తనకి తోడుగా ఉంటుంది, మనం స్టేషన్కి వెళ్ళాలి, వెంటనే రానాతో అని అనన్య ఉన్న అలాంటి పొజిషన్లో అక్కడే వదిలేసి హడావిడిగా పోలీస్ స్టేషన్కి చేరుకున్నాడు. మాలిని వేసిన ప్లాన్లో మొదటి స్టెప్ ఆమె ఎక్కింది. నీల్ ఆవిడ చెప్పినట్టే చేయగలిగాడు. అనుకున్న విధంగా అంతా చేశాడు. విక్రాంత్ నీల్ మీద సీరియస్ అవ్వడం, నీల్ తిరగబడే ప్రయత్నం చేయకుండా అనన్యని క్షమాపణ అడిగి చేసిన తప్పు ఒప్పుకొని అరెస్ట్ అవ్వడం, ఇదంతా ఆవిడ ప్లాన్. ఇంకిప్పుడు నెక్స్ట్ ప్లాన్ స్టార్ట్ చేయాలి అన్నట్టు రంగంలోకి ఆవిడ దిగకుండా నీల్కి బెయిల్ ఏర్పాట్లు చేస్తూ ఇద్దరు లాయర్ని ఏర్పాటు చేసింది. ఈ కథ నడిపేది ఆమె అని విక్రాంత్కి చివరి వరకు తెలియకూడదనేది ఆవిడ ఆలోచన. సదానందం కూడా ఆవిడ నడిపే కథలో పాలు పంచుకొని అంతా గమనించే పనిలో ఉన్నాడు. కానీ అతడు కూడా తెర వెనకే ఉండాలి అనుకున్నాడు. లేదు అంటే అల్లుడు ఇప్పటికే తనకి స్పాట్ పెట్టాడేమో అన్న డౌట్ ఉంది. ఇప్పుడు ఇంటికి వెళ్తే సీన్ ఎలా ఉంటుందో భయంగా ఉంది. అది చాలదని నీల్గాడి వెనక నేనున్నాను అని తెలిస్తే నాకందరూ నీళ్లు వదిలేసే పరిస్థితి వస్తుందని భయపడుతూ ఫాలో చేశాడు. నీల్ని 2 టౌన్ పోలీస్ స్టేషన్ పోలీసులు అరెస్ట్ చేసి ఉంచారు అని తెలుసుకొని ఆ విషయం మాలినికి చేరవేసి ఎందుకైనా మంచిదని అతడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొంత సమయం గడిచింది. మాలిని బెయిల్ పంపించేలోగా అక్కడికి భరత్ని వెంట పెట్టుకొని విక్రాంత్ వచ్చాడు. స్టేషన్లో ఏం జరిగిందో తెలీదు. అరగంట సేపు అక్కడే ఉన్నాడు. ఆ తర్వాత వెనక్కి వచ్చేశాడు. విక్రాంత్ వచ్చి వెళ్ళాక మాలిని పంపిన మనుషులు వచ్చారు. ఇన్స్పెక్టర్ చిరాగ్గా కూర్చొని కనిపించాడు. వాళ్ళు అదేం పట్టించుకోలేదు. వాళ్ళు వచ్చిన పని చెప్పారు. మిస్టర్ నీల్ మల్హోత్రాకి బెయిల్ తీసుకొచ్చామంటూ కొన్ని పేపర్స్ అతడి ముందుంచారు. ఇన్స్పెక్టర్ చిరాకుగా చూస్తూ, బెయిల్నా? ఎందుకు? ఎవరికి? నీల్ మల్హోత్రా ఎవరు అని అడిగాడు. అంతే, నల్లకోటు వేసుకున్న లాయర్లు తెల్లమొహం వేశారు. అదేంటి, నీల్ మల్హోత్రా గారిని అరెస్ట్ చేశారని తెలిసింది, అందుకే బెయిల్ తెచ్చామన్నారు.
ఇన్స్పెక్టర్ ఎంతో సింపుల్గా లేదే, మేమెవరిని అరెస్ట్ చేయలేదు, ఇక్కడ ఎటువంటి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసలేదు, మా స్టేషన్ అయి ఉండదు, త్రీ టౌన్ అయి ఉండొచ్చు, చూసుకోండి అని షాక్ ఇచ్చాడు. వాళ్ళకంతా అయోమయంగా ఉంది. ఇదేంటి ఇన్స్పెక్టర్ ఇలా అంటున్నాడు అని. అతడు ముందే మాలినికి ఫోన్ చేసి విషయం చెప్పారు. ఆవిడ ఆశ్చర్యపోయింది. వెంటనే సదానందకి ఫోన్ చేసింది. అతడు చెప్పాడు, నేను చూశాను నీల్ని 2 టౌన్ స్టేషన్ లోపలికి తీసుకువెళ్ళడం, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు అని. అంతే, మాలినికి ఏదో డౌట్ వచ్చింది. ఆ విషయం లాయర్లకు చెప్పింది. వాళ్ళు ఇన్స్పెక్టర్ మీద సీరియస్ అవుతూ, మా మనిషిని ఇక్కడికే తీసుకొచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది, మీరెందుకు అబద్ధం చెప్తున్నారు? నీల్ మల్హోత్రా ఎక్కడా చెప్పండి, లేదా పరిణామం దారుణంగా ఉంటుంది. కమల్ మల్హోత్రా లండన్ నుండి రావాల్సి ఉంటుంది, మీరు ఇరుక్కుంటారు చెప్తున్నా. ముందుగా మీ స్టేషన్లో సీసీ కెమెరాలు చెక్ చేయాల్సి వస్తుంది అని అడిగారు. వాళ్ళు అంత సీరియస్ అవుతున్న ఇన్స్పెక్టర్ సింపుల్గా ఆన్సర్ ఇచ్చాడు. ఇదేంటి విచిత్రంగా ఉంది, మేమెవరిని అరెస్ట్ చేయలేదు అంటే నమ్మరేంటి? సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ అవి పనిచేయడం లేదు, కావాలంటే చూసుకోండి. మీ మనిషిని ఎక్కడ అరెస్ట్ చేశారో, అసలు ఎవరు మీకు సమాచారం ఇచ్చారో తెలుసుకోండి. ఫస్ట్ అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఎవరినైనా అరెస్ట్ చేస్తే దాచిపెట్టుకోవాల్సిన అవసరం మాకేముంటుంది చెప్పండి. అంతేకాకుండా కమల్ మల్హోత్రా అంటున్నారు, అలాంటి గొప్ప వ్యక్తితో మేమెందుకు గొడవ పెట్టుకుంటాం? దయచేసి వేరే స్టేషన్ చెక్ చేసుకోండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. లాయర్లు చేసేది లేక వెనుతిరిగి వచ్చేశారు. జరిగిందంతా మాలినికి చెప్పారు. ఆమె అంచనా తారుమారు చేశాడు విక్కీ. ఇదంతా వాడి ప్లాన్. అరెస్ట్ అయిన నీల్ని వాడు తప్పించుకునే అవకాశం లేకుండా దాచిపెట్టాడు అనిపిస్తుంది. నో, వాడేదో ప్లాన్లో ఉన్నాడు. నీల్ ప్రమాదంలో ఉన్నాడు. ఖచ్చితంగా విక్రాంత్ వాడిని మాయం చేశాడు. నీల్ వాడి దగ్గర ఉన్నాడు. వీల్లేదు, నీల్ మల్హోత్రా నా మాట విని అక్కడికి వెళ్ళాడు. అతన్ని కాపాడే బాధ్యత నాది అని ఆమె వద్ద ఉన్న మనుషుల్ని పిలిచి నీల్ని ఎక్కడ దాచారో ఎలా అయినా తెలుసుకోండి. ఆలస్యం చేస్తే కొద్దీ నీల్ ప్రమాదంలో పడతాడు. అదే జరిగితే అంతా నా మెడకు చుట్టుకుంటుంది అని అందరినీ హెచ్చరించి పంపించింది. వాళ్ళు విక్రాంత్ నీళ్ళు దాచిపెట్టి ఉంటే ఎక్కడ దాచి ఉంటాడో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి విక్రాంత్ భరత్ని వెంట పెట్టుకుని స్టేషన్కి వెళ్ళి ఇన్స్పెక్టర్కి క్లియర్గా చెప్పాడు. అరెస్ట్ అయిన నీల్ మీద ఎటువంటి ఎఫ్ఐఆర్ ఉండకూడదు. వాడు ఒక వారం రోజులు వరకు బయట ప్రపంచానికి కనిపించకూడదు.
మీరు వీణ్ణి తీసుకురాలేదు, అరెస్ట్ చేయలేదు. ఇదే మాట ఎవరు అడిగినా చెప్పాలి. వీడు మనిషి కాదు, పశువు. అనన్యని ఎన్ని విధాల టార్చర్ చేశాడో నాకు తెలుసు. అన్నీ జరిగిన సంఘటనలన్నీ చెప్పి ఇన్స్పెక్టర్కి ఇవ్వాల్సిన పద్ధతిలో వార్నింగ్ మరీ అతన్ని ఒప్పించాడు. అదంతా చూస్తున్న నీల్ అరిచే ప్రయత్నం చేస్తుంటే ఒక్కటంటే ఒక్కటిచ్చాడు. దెబ్బకి కళ్ళు తిరిగి పడిపోయాడు. అంతే. ఎంతో సింపుల్గా వాణ్ణి బయటకు తెచ్చాడు. అలాగే మాయం చేసి ఎవరికీ తెలియని చోట దాచిపెట్టాడు. ఇప్పుడు నీల్ ఎక్కడున్నాడో విక్రాంత్కి తప్ప ఎవరికీ తెలిసే అవకాశం లేదు. వారం రోజులు నీల్ని దాచిపెట్టాలని విక్రాంత్ ఫిక్స్ అయ్యాడు. దాచిపెట్టేశాడు. అతడి ప్లాన్ ఏమిటో, ఏం చేయాలనుకుంటున్నాడో అతడికి మాత్రమే తెలుసు. అనన్యకి మెలకువ వచ్చింది. ఆమె కళ్ళు తెరిచేసరికి ఆమె ఎదురుగా విక్రాంత్ కూర్చొనున్నాడు. ఎంతో కూల్గా కనిపించాడు. ఆమెకు చాలా నీరసంగా భయంగా ఉంది. అందుకే అతడి వైపు దిగాలుగా చూస్తూ ఏదో చెప్పాలి అనుకుంది. కానీ అతడే చెప్పాడు ఇంటికి వెళ్దామని. అనన్య అతడి వైపు వింతగా చూస్తూ, హా వెళ్దాం, కానీ ఇంతకంటే ముందు నేను నీతో మాట్లాడాలి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. భరత్, కుందన బయటకు వెళ్ళిపోయారు. విక్రాంత్ ఆమెకు దగ్గరగా వచ్చి కూర్చొని, ఏమిటో చెప్పు అంటూ ఆమె చేతికున్న గాయం చూసి చాలా ఫీల్ అవుతూ, సారీ, నా వల్ల నీకు దెబ్బ తగిలింది. అయినా ఎప్పుడు ఏదో ఒక దెబ్బలు తగిలించుకోవడమేనా? అసలు నీకు కొంచెం కూడా బుద్ధి లేదు అని చివాట్లు పెడుతూ ఉంటే ఆమె అతడి చేయి పట్టుకొని, ప్లీజ్ విక్రాంత్, నీల్ని అరెస్ట్ చేయవద్దు, వాణ్ణి వదిలేయ్, ఇంకిక్కడితో అంతా ఆపేయ్ అంటూ చెప్పింది. అతడికి తెలుసు అనన్య అదే చెప్తుందని. అందుకే చిన్న స్మైల్ ఇచ్చి, ఇప్పుడు వాడిని ఎవరు అరెస్ట్ చేశారు? వాడెక్కడ స్టేషన్లో ఉన్నాడు? లేదుగా. పోలీసులు తీసుకువెళ్ళిన తర్వాత నాకు అనిపించింది అనవసరమైన కేసు, కోర్టు గొడవ అవసరమా అని. ఆంటీకి విషయం తెలిస్తే కంగారు పడతారని. అందుకే నో కేస్ నో అరెస్ట్. వాడికి నా చేతుల్లో చేయాల్సిన పూజ చేశానుగా, తగిలిన దెబ్బలకి ఆయింట్మెంట్ పూసుకుంటూ ఉంటాడు. పైగా నిన్ను సారీ అడిగాడుగా, ఇంకా నీ జోలికి రాలేడుగా, ఇంకా వాడి గొడవ వదిలేసి వెళ్దాం రా అన్నాడు. అనన్య డౌట్గా చూస్తూ, నిజంగా వాడిని అరెస్ట్ చేయలేదా అని అడిగింది. విక్రాంత్ చిరాకు పడుతూ, అరే చెప్పానా, నేను మాటంటే మాటే, వాణ్ణి అరెస్ట్ అవ్వనివ్వలేదు. ఇప్పుడు వాడు స్టేషన్లో లేడు, నీ మీద ఒట్టు అంటూ ఆమె తల మీద చేయి వేసి మరీ వచ్చాడు. అంతే. అనన్య హమ్మయ్య అనుకుని, thanks Vikrant, ఇప్పుడు నాకు రిలీఫ్గా ఉంది అంటూ నీల్ని మళ్ళీ గుర్తు చేసుకునే ప్రయత్నం చెయ్యను అనుకుంటే ఉంటూ అతడు ఆమె ఆలోచన నుండి బయటకు తెస్తూ, సరేరా, మారేడుపల్లిలో ఒక హౌస్ చూశాను, నువ్వు చూసి ఎలా ఉందో చెప్పాలి అంటూ పిలిచాడు.
ఆమె విచిత్రంగా చూస్తూ హౌసా ఎవరికి అని అడిగింది. అతడు నీకెందుకు, ఇల్లు ఎలా ఉందో చెప్పు అంతే అని భరత్ వైపు చూశాడు. అతడు చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నాడు. కుందన అనన్యని జాగ్రత్తగా ఉండమని చెప్పి పంపించి ఇద్దరూ ఆ ఇంటికి వెళ్లారు. ఇల్లు చాలా పెద్దగా బాగుంది, ఒక ఫ్యామిలీకి సరిపోతుంది. అనన్య ఇల్లు బాగుందని చెప్పింది. వెంటనే అతడు హౌస్ కీస్ ఆమె చేతిలో పెడుతూ, వీటిని నీ దగ్గర జాగ్రత్తగా ఉంచు, నీ చేత ఒకరికి గిఫ్ట్గా ఇప్పించాలి అనుకున్నాను అని ఆమెను కారెక్కించుకొని ఇంటికి తీసుకుపోతూ ఉన్నాడు. అతన్ని ఫాలో అవుతున్న మనుషులు ఆ ఇంటి మీద నిఘా వేశారు. సదానందంకి విషయం తెలిసింది, నీల్ని మాయం చేశాడు అని. అల్లుడు నీల్ని ఏం చేస్తుంటాడు, చప్పుడు కాకుండా పైకి పార్సల్ చేయలేదు కదా అనుకుంటూ ఉన్నాడు. తన పరిస్థితి ఏమిటో అని టెన్షన్తో చెమటలు పడుతుంటే అతడి వద్దకు భువన వచ్చి తండ్రిని పట్టుకొని తిడుతూ ఉంది. నువ్వు అనన్యని బయటకు పంపిస్తాను అన్నావుగా, ఆమె బావతో కారులో షికారుకు పోయింది, నువ్వు వేస్ట్ అంటూ ఉంటే సరిగ్గా అప్పుడే వచ్చిన విక్రాంత్ అనన్య వాళ్ళ ముందుకొచ్చి నిల్చున్నారు. అనన్య కాస్త డల్గా ఉంది. ఏం జరిగిందో అంటూ కమలిని తులసి చూస్తున్నారు. రాజీ వంటగదిలో నుండి బయటకు వచ్చింది. సదానందం అల్లుడి వైపు గుటకలు మింగుతూ చూస్తున్నాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటో అన్నట్టు. విక్రాంత్ మాత్రం స్మైల్ ఇస్తూ అనన్యని చేతిలో ఉన్న కొత్త ఇంటి కీస్ మీ బాబాయ్ గారి చేతిలో పెట్టు అన్నాడు. అనన్యకి ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా చూస్తూ సదానందం చేతికి కీస్ ఇచ్చింది. అతడు కూడా టెన్షన్లో ఉండి వాటిని అందుకొని వెందుకు అన్నట్టు చూస్తున్నాడు. అక్కడ ఏం జరుగుతుందో అన్నట్టు అందరూ ఆశ్చర్యంగా చూస్తూ నిల్చున్నారు. మరి విక్రాంత్ ఆలోచన ఏంటి, నెక్స్ట్ ఏం జరుగుతుంది, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే వెళ్లే ముందు ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.